గుడ్ ఈవెనింగ్ అండి నేను వీరస్వామిని ఈరోజు ఈవినింగ్ చాంబర్ లో ఒక మీటింగ్ జరిగిందండి ఈ మీటింగ్ లో దామోదర్ గారు చాంబర్ అధ్యక్షులు దామోదర్ గారు అండ్ మన ఫెడరేషన్ ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు ట్రెజరీ గారు మధ్య అందరి ముందు మీటింగ్ జరిగింది ఆ మీటింగ్లో దామోదర్ గారు స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇచ్చారండి ఆ వార్నింగ్ ఏంటంటే గ్రూప్లలో కానీ మీడియా ముందు కానీ ఇంకా వేరే వేరే దాంట్లో కానీ ఎక్కడైనా సరే వీళ్ళ పేర్లు ప్రస్తావించి ఈ విషయాన్ని కానీ ప్రస్తావన తీస్తే అందరూ శిక్షార్హులు అవుతారు అది డాన్సర్స్ యూనియన్ నుంచి అండ్ ఫెడరేషన్ నుంచి అండ్ చాంబర్ నుంచి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి దయచేసి అదంతా గుర్తు పెట్టుకోండి అందరూ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి ఈ విషయాన్ని అసలు మాట్లాడొద్దండి ఎందుకంటే ఇది చట్ట పరిధిలో ఉంది వాళ్ళ పేర్లు ఎత్తి ఏదో లబ్ధి పొందామనో ఏదో పే పేరు సంపాదిద్దానో లేదా మార్గులు చంపాద్దాం అని చేయడం మాత్రం చేయొద్దండి మనకు మనకు గొడవలు ఉండొచ్చు ఎలక్షన్ పరంగా దాని పరంగా ఉండొచ్చు బట్ దాన్ని ఈ విషయాన్ని వాడుకోవద్దండి దయచేసి దయచేసి చెప్తున్నా ఇది చాలా సీరియస్ అండ్ సెన్సిటివ్ ఇష్యూ ఈ విషయాన్ని ఎవరు ప్రస్తావించొద్దని సీరియస్ గా వార్నింగ్ ఇచ్చండి దయచేసి ఈ టాపిక్ మాట్లాడొద్దండి వేరే టాపిక్లు ఉంటే మాట్లాడాలని గౌరవంగా మిమ్మల్ని కోరుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ గుడ్ నైట్ ఆల్